జగన్ చేసిన పనికి అవాక్కైన నేతలు, అధికార పార్టీ నేతలైనా ప్రతిపక్ష పార్టీ నేతలైనా ఉన్నత ప్రభుత్వ అధికారులైనా ఎవరైనా ఒక కొత్త వ్యక్తి భారతదేశం గర్వించే ఉన్నతమైన పదవిని అలంకరిస్తున్నారంటే చాలా వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు తాకిడి ఒక్కసారిగా మొదలవుతుంది. ప్రధాని Modi ఇక ప్రధాని అవడం ఖాయమని అనుకునే సమయంలో కూడా రాజకీయ వర్గాల్లో ఇలాంటి వాతావరణమే కనబడింది. సరిగ్గా మళ్ళీ ఇలాంటి పరిస్థితి కాబోయే రాష్ట్రపతి Ramnath Kovind కు ఎదురవడం మనం నేడు టీవీల్లో, పత్రికల్లో ప్రత్యక్షంగా గమనిస్తాం. రాష్ట్రపతి అభ్యర్థి కోవింద్ Hyderabad లో అధికార విపక్ష పార్టీలతో సమావేశం అయ్యారు. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్ష పాదాభినందనం చేశారు. దీంతో అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. మామూలుగా జగన్ అంటిముట్టనట్టు వ్యవహరించే వ్యక్తిగా కనిపిస్తారు. కరాచలనం కూడా చాలాసార్లు అంత చురుగ్గా చేయరు. అలాంటిది కోవింద్ వచ్చి రాగానే విచ్చేస్తూనే ఇలా పాదాభినందనం చేశారు. బ్లెస్సింగ్స్ ఇవ్వాలన్నారు. ఓటు వేస్తామన్నందుకు కృతజ్ఞత చెప్పేందుకు ఆయన వస్తే జగన్ ఆశీర్వాదం తీసుకోవడం ఆసక్తి రేపింది. ఈ సందర్భంగా ఆయనతో పాటు పార్టీకి చెందిన పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఉన్నారు. ఈ భేటీకి కేంద్ర మంత్రి Venkaiah Naidu, BJP అధికార ప్రతినిధి మురళీధర్ రావులు హాజరయ్యారు. భేటీ సందర్భంగా కోవింద్కు శాలువా కప్పి జగన్ సత్కరించారు. పార్టీ నేతలను ఆయనకు పరిచయం చేశారు. రాష్ట్రపతి ఎన్నికల్లో తమ మద్దతు మీకేనని జగన్ తెలిపారు.
For more videos, please subscribe our channel.